బాహుబలి సిరీస్తో టాలీవుడ్ నుంచి పాన్ ఇండియా స్టార్గా తిరుగులేని క్రేజ్ సాధించిన తొలి hero Prabhas. RRR block buster కావడంతో టాలీవుడ్ నుంచి పాన్ ఇండియా స్టార్స్గా ఎన్టీఆర్, రామ్ చరణ్ల కెరీర్ గ్రాఫ్ ఎదిగింది. ఈ ముగ్గురు హీరోల మధ్య ఆఫ్ స్క్రీన్ చక్కని సాన్నిహిత్యం ఉంది. ఎన్టీఆర్, రామ్ చరణ్లు గుడ్ ఫ్రెండ్స్ అనే విషయం అందరికీ తెలిసిందే. తమ యూవీ క్రియేషన్స్ బ్యానర్లో రామ్ చరణ్ హీరోగా ఓ చిత్రాన్ని నిర్మిస్తున్నారు ప్రభాస్. అలాంటి ఈ ముగ్గురిలో ఎన్టీఆర్, ప్రభాస్ మధ్య యుద్ధం ఆరంభమైంది అంటున్నారు సినీ విశ్లేషకులు. ఆ యుద్ధం మామూలు యుద్ధం కాదు, ప్రచార యుద్ధమట. ప్రభాస్తో అత్యంత భారీ బడ్జెట్తో పాన్ వరల్డ్ మూవీ ప్రాజెక్ట్ కేని నిర్మిస్తున్నారు వైజయంతి మూవీస్ అధినేత అశ్విని దత్. ఆ సాన్నిహిత్యంతో సీతారామం సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ కి గెస్ట్ గా హాజరు కానున్నాడు ప్రభాస్. సీతారామం చిత్రాన్ని కూడా అశ్విని దత్ నిర్మించడం గమనార్హం. ఎన్టీఆర్ తన సోదరుడు కళ్యాణ్ రామ్ నటించిన బింబిసార ప్రీ రిలీజ్ ఈవెంట్ కి గెస్ట్ గా వచ్చి ఈ చిత్రానికి హైప్ క్రియేట్ చేశాడు. ఈ రెండు చిత్రాలు ఒకే తేదీన ఆగస్టు 5న రిలీజ్ కానున్నాయి. బాక్సాఫీస్ దగ్గర ఢీ అంటే ఢీ అనే రేంజ్ లో తలపడనున్నాయి. ప్రభాస్, ఎన్టీఆర్ ఈ చిత్రాల ప్రమోషన్స్ లో పాల్గొనడం వల్ల ఫ్యాన్స్ లో ఉత్కంఠ నెలకొంది. సోషల్ మీడియాలో ట్వీట్ల వారు మొదలైంది.